చిత్తూరు జిల్లా తిరుపతి క్షేత్రంలో తిరుమలలో పాటు అనేక పుణ్యక్షేత్రాలున్నాయి. వాటిలో ఒకటి తిరుచానూరు. ఇక్కడ వెంకటేశ్వరుని దేవరి లక్ష్మీదేవి అవతారమైన అలివేలు మంగ ఆలయం ప్రసిద్ధి చెందింది. అందుకని తిరుచానూరుని అలివేలు మంగాపురం అని కూడా పిలుస్తారు. త్రిమూర్తుల్ని పరీక్షించే యత్నంలో మహాకోపిష్టి అయిన భృగు మహర్షి విష్ణువు వక్షస్థలాన్ని కాలుతో తన్నడంతో తన నివాస స్థలాన్ని అవమానపరిచాడని అలిగిన లక్ష్మీదేవి భూమి మీదికి చేరుకుంది. దీంతో సిరిలేని శ్రీనివాసుడు భూమి మీదికి వచ్చాడు. తిరుమల కొండల్లో పన్నెండు సంవత్సరాలు తపస్సు చేశాడు. ప్రసన్నురాలైన శ్రీదేవి తిరుచానూరులోని పద్మ సరోవరంలో కార్తీక శుక్ల పక్షమి నాడు శుక్రవారం ఉత్తరాషాఢ నక్షత్రంలో బంగారు పద్మంలో అవతరించింది. ఆ పద్మావతిని శ్రీనివాసుడు లక్ష్మీదేవి అంగీకారంతో పరిణయం చేసుకున్నాడు. అలివేలుమంగ గుడిలో అమ్మవారి సన్నిధిలో లక్ష్మీదేవి చతుర్భుజ రెండు చేతులలో పద్మాలు ధరించి ఉంటుంది. రెండు చేతులు వరద అభయముద్రలతో ఉంటాయి. ఈ ఆలయం సన్నిధిలో శ్రీకృష్ణుడు, సుందరరాజస్వామి, సూర్యనారాయణ స్వామి కొలువై ఉన్నారు. చారిత్రక ఆధారాల ప్రకారం పల్లవరాజుల కాలంలో ఇది తిరువెంగడకూటంగా ఉంది. గతంలో ఈ ఆలయంలో వెంకటేశ్వర స్వామి గుడి ఒకటి ఉండేది. కాలక్రమంలో ఇక్కడి నుంచి వెంకటేశ్వర స్వామిని వేరే చోటుకు తరలించినట్లు తెలుస్తుంది. తిరుపతి యాత్రకు వెళ్ళిన భక్తులు తిరుమల శ్రీవారిని దర్శనం తర్వాత తిరుచానూరులో కొలువై ఉన్న శ్రీ పద్మావతి అమ్మవారిని దర్శించుకోవాలి. లేదంటే ఆ యాత్రకు ఫలం లభించదని ప్రతీతి. శ్రీవారి ఆలయంలో జరిగిన విధంగానే ప్రతిరోజు అలివేలు మంగకు పూజాభిషేకాలు నిర్వహిస్తారు. ప్రతి సోమవారం అష్టదళ పద్మ ఆరాధన జరుగుతుంది. శుక్రవారం అభిషేకం జరుగుతుంది. గురువారం తిరువప్పడ సేవ జరుగు ఉంటుంది. శ్రావణ మాసంలో మరికొన్ని దినాలలో లక్ష్మీ పూజ జరుగుతుంది. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారికి సమర్పిస్తారు. ప్రతి ఏటా పంచమి తీర్థం రోజున తిరుమల నుంచి తిరుచానూరు ఆలయానికి సారెను తీసుకెళ్లడం ఆనవాయితీగా వస్తుంది. ఇక్కడ ప్రసాదంతో పాటు ఇచ్చే పసుపు కుంకుమలు భక్తులు అతి పవిత్రమైనవిగా భావిస్తారు. కార్తీక బ్రహ్మోత్సవాలు ఇక్కడ ముఖ్యమైన ఉత్సవము. అమ్మవారి అవతరణ దినమైన కార్తీక శుద్ధ పంచమి నాడు తిరుమల నుండి గజవాహనంపై వచ్చే చక్రత్తాళ్వార్తో అమ్మవారు స్నానమాచరించడం సంప్రదాయము. ఆ సుముహూర్తంలో లక్షలాది జన సందో సందోహం భక్తితో భక్తితో పుష్కరిణిలో స్నానమాచరిస్తారు. ఆ పదివేల జనాభా మాత్రమే ఉన్న తిరుచానూరులో యాభైకి పైన కళ్యాణ మండపాలున్నాయి. ఏటా వెయ్యికి పైగా వివాహాలు జరుగుతాయి. అమ్మవారి ఆలయంలో ప్రతిదినం ఉదయం సుప్రభాత సేవ జరుగుతుంది. తర్వాత సహస్రనామార్చన, కళ్యాణోత్సవము సేవ ఉంటాయి. ప్రతి ఏకాంత సేవ అనంతరం ఆలయం మూసివేస్తారు. సేవలు ప్రతి సోమవారం అష్టదళ పద్మ ఆరాధన జరుగుతుంది.